ఓకే, నా పేరు రామగిరి హరిబాబు, తెలంగాణ రాష్ట్ర వినియోగదారుల హక్కుల సంస్థ అధ్యక్షుడిని. ఈరోజు జాతీయ అధ్యక్షుడు నవీన్ శర్మ గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో కమిటీ వేయాలని చెప్పి ఆలోచనలో భాగంగా ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో కమిటీ వేయడం జరిగింది. సుమారు ఇరవై మందితో కూడుకున్నటువంటి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో అందరినీ ఆర్మీ, ఎక్స్ ఆర్మీ సర్వీస్ మ్యాన్లతో పాటు మరి వివిధ సోషల్ వర్కర్స్ నుంచి కమిటీ సభ్యులుగా జాయిన్ అయినారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ నుంచి మా బున్నేడు బాలరాజ్ గారిని మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షునిగా ప్రకటిస్తూ మరి ఆయన కింద ఇరవై మందితో కూడుకున్న కార్యవర్గ కమిటీని ఈరోజు డిసైడ్ చేసి వాళ్ళకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మహబూబ్నగర్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మేమైతే సంస్థ సంస్థ తరపు నుంచి వినియోగదారుల హక్కుల చట్టం పరిరక్షణ కూడా ఇకపై జరగబోతుంటాయి. వినియోగదారులకు ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎక్కడ మోసపూర్వక కార్యకలాపాలు జరిగినా సరే, వాళ్లకు నాణ్యత లోపాలు ఉన్నా సరే, ఫుడ్ ఫుడ్కి సంబంధించి లేదా కొనుగోలు చేసిన సమయంలో వాళ్లకు మిస్గైడ్ చేసి ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ అమ్మడం, లేకపోతే వాళ్లకు షరతుల పట్ల వాళ్లకు ఇచ్చినటువంటి గ్యారంటీల పట్ల వ్యాపారస్తులు రియాక్ట్ అవ్వకపోయినా సరే ఇక్కడ ఉన్నటువంటి సంస్థ సభ్యులని సం సంప్రదించవచ్చు. ఇక్కడ మ్యాక్స్ ఆఫీస్ పైనే ఫోర్త్ ఫ్లోర్లో జిల్లా ఆఫీస్ కూడా ఈరోజు స్టార్ట్ చేసాం, ప్రారంభించాము. రేపటి నుంచి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తుంది. బున్నెట్ బాలరాజ్ అన్న ఇక్కడ కూర్చోబోతున్న రేపటి నుంచి ఆయన కమిటీ సభ్యులతోటి. సో రెగ్యులర్ బేసిస్లో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ అధికారులను కలుపుకొని కార్యక్రమాలు చేస్తుంటాము. రాష్ట్ర వ్యాప్త ఈ జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్న అన్ని మూలలో సంస్థ హక్కులకు సం వినియోగదారుల హక్కులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము సిగ్నేచర్ క్యాంపెయిన్ల ద్వారా కలపత్రాలు పంచుతూ వాళ్లకు కార్యక్రమాలు ఎంఆర్పి రేట్ల పైన సరే, అధికారులు మనకెట్లయితే ఈ సంస్థ సంస్థకు హక్కులు మన హక్కులకు సంబంధించిన విభాగాలు ఏ రకంగా అయితే పనిచేస్తాయో, మనము ఏ నష్టం జరిగితే ఎక్కడ ఇయ్యాలో అనేది ప్రజల్లోకి అవగాహన కార్యక్రమం రూపంలో రేపటి నుంచి తీసుకోబోతున్నాము. సో అందరూ కూడా మహబూబ్నగర్ జిల్లా వాసులకి సందర్భంగా తెలియజేసేది ఒకటే, వినియోగదారులుగా మీకున్న హక్కుల పట్ల అవగాహన కలిగి ఉండాలి, దాని పట్ల బాధ్యతలు ఏంటో తెలుసుకోవాలి, కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించాలి. ఎక్కడ ఖర్చు పెట్టినా సరే ఏ వస్తువు కొంటున్నారో ఆ వస్తువు పట్ల పూర్తి అవగాహన ఉంటేనే కొనాలి. మార్కెటింగ్ చేసిన వస్తువు ఏది కూడా కొనొద్దు. కొన్న వస్తువుకి ఖచ్చితంగా బిల్లు, పక్కా బిల్లు ఖచ్చితంగా తీసుకోవాలి. బిల్లు ఉంటేనే ఆ వస్తువు ఏదైనా లోపం కలిగినా, వస్తువుతో మనకు మోసం కలిగినా, సర్వీస్ తీసుకుంటే లోపాలున్నా మనం కోర్టులో దాన్ని క్లెయిమ్ చేసుకునే అర్హత మనకు హక్కు ఉంటుంది ఆ బిల్లు ద్వారానే. సో బిల్లు తీసుకొని బిల్లు ఇయ్యని పక్షంలో ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా ఆయనకున్నటువంటి స్కాన్ని స్కాన్ చేసి తీసుకుంటే అది కూడా మనకు ఒక ఇది అవుతుంది. ఆ బిల్తో పాటు కూడా దాన్ని కూడా మనం అటాచ్ చేసి చేయవచ్చు. అందరూ కూడా జాగ్రత్త వహించండి. ఇక్కడ మా కమిటీ ఇక్కడ జిల్లా నడిబొడ్డున మ్యాక్స్ మ్యాక్స్ కాంప్లెక్స్ పైన ఫోర్త్ ఫ్లోర్లో ఈరోజు కార్యాలయం సంస్థకు సంబంధించినటువంటి కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ కార్యాలయం ఓపెన్ చేశాము. సో ఇక్కడ ఏదున్నా సరే సంస్థను లోకల్గా సం సంప్రదించవచ్చు. రాష్ట్ర కమిటీ తరపున, నేషనల్ కమిటీ తరపున, జిల్లా కమిటీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులకు అన్ని విధాలైన సపోర్టు మేము ఇస్తాము. Thank you.
నా పేరు బోనేడు బాలరాజు. ఈరోజు అమరవీరుల దినోత్సవంగా ఫిబ్రవరి ఫోర్టీన్త్న మహబూబ్నగర్ డిస్టిక్ యందు మన సిఆర్ఓ కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ ఏదైతే స్టేట్ బాడీ తరఫున ఎన్నుకోబడ్డ ఈ మిత్ర బృందము కమిటీ సభ్యులు రేపటి నుంచి మహబూబ్నగర్లో ఎలాంటి వినియోగదారులకైనా వాళ్ళ యొక్క హక్కుల కోసం నిర్మి చేయడానికి కోసం ఈరోజు ఈ సంస్థ ఏర్పడడం జరిగింది. నూతన బాడీ ఎన్నుకున్నాం. ముప్పై మూడు సభ్యులతో ఎన్నుకోవడం జరిగింది. స్టేట్ ప్రెసిడెంట్ హరిబాబు సార్ గారు వచ్చారు.
Audio Jungle.